రాహుల్ గాంధీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తల్లిపైన నిన్న బీహార్లో జరిగిన ఒక సభలో అసభ్యకర వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు జమ్మికుంట గాంధీ చౌరస్తాలో బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కొలకాని రాజు మాట్లాడుతూ రాహుల్ గాంధీ దేశ ప్రతిపక్ష నేతగా ఉండి బీహార్లో దొంగ ఓట్లు అంటూ ఓ దొంగ యాత్ర చేపడుతున్నారని, ఆ యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ ఒక సభలో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తల్లి స్వర్గీయ హీరాబెన్ పై అసభ్యకర అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఆ వ్యాఖ్యలు దేశ మాతృమూర్తులందరినీ బాధించాయని, వెంటనే రాహుల్ గాంధీ ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని దేశంలోని మహిళలకు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పదకొండు సంవత్సరాల మోడీ సుపరిపాలన చూస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారని, మోడీ ప్రభుత్వంపై చిన్న తప్పును చూపలేని అయోమయంలో రాహుల్ గాంధీ దేశంపై మోడీ తల్లిపై అసభ్యకర వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటని అన్నారు. రాజకీయం చేయటం రాకపోతే రాహుల్ గాంధీ ఇప్పటికైనా వారసత్వ రాజకీయాల నుంచి తప్పుకొని యువతకు అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజేష్ ఠాకూర్, కైలాసకోటి గణేష్, పల్లపు రవి, బచ్చు శివన్న, ఇటుకాల స్వరూప, రాకేష్ ఠాకూర్, గెరవేన విజేందర్, పత్తి జనార్దన్ రెడ్డి, బూరుగుపల్లి రాము, ఆకుల పోచయ్య, శ్రీవర్తి అఖిల్, కొమ్ము అశోకు, యంసాని సమయ్య, అప్పల రవీందర్, కురిమిల్ల అశోకు, గట్టు రాకేష్, అవాంచ వెంకటేష్, మేదరి శంకర్, సిరియాల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
Congress party, Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi.
బీహార్లో రాహుల్ గాంధీ దొంగ ఓట్ల యాత్ర పేరుతో ఒక దొంగ యాత్ర చేసుకుంటూ మోడీ గారి తల్లిపైన, ఆమె ఇప్పుడు ప్రస్తుతం లేరు, స్వర్గీయులేరు. రాహుల్ గాంధీ ఒక మాతృమూర్తిపై అనుచిత వ్యాఖ్యలు, అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో విదేశాల్లో వెళ్ళినా ఇక్కడ మన దేశంలో ఉన్నా కూడా ఎక్కడైనా కూడా మొన్న మొన్న మన దేశంలో మాట్లాడినా కూడా అసలు భారత మాత ఎవరని ప్రశ్నించినటువంటి దేశద్రోహి.